ఫ్రెండ్స్ నమస్తే అండి. చూడండి, ఈరోజు మన ఛానల్లో muttonfry అనమాట. ఫస్ట్ మటన్ని ఉప్పు పసుపు వేసి కుక్ చేసి పెట్టుకోవాలి. అదే ఉడికి చావురిచ్చి అంటాం కదా, ఆ విధంగా. తర్వాత కడాయిలో ఆయిల్ వేసేసి అందులో కొంచెం కరివేపాకు, ఆనియన్స్ వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. అలా ఆనియన్స్ వేగిన తర్వాత టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. టమాటా ముక్కలు కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, యాచి అల్లం వెల్లుల్లి అనమాట, అది వేస్తున్నాను. అది వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం అయితే వేయించుకోవాలి. వేయించేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని అలా కలుపుకోవాలి. పసుపు అలాగే కారం యాడ్ చేసుకుందాం. పసుపు కారము వేసేసి కొద్దిసేపు వేయించుకోవాలి. వేయించేసి మనము చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ అయితే ఇందులో వేసేసుకున్నాము. ఉడికించుకున్న మటన్ నేను కుక్కర్లో పెట్టి ఒక 3-4 విజిల్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకున్నాను. అందులో వేసేసి బాగా కలిపేసి క్యాప్ పెట్టేసుకోవాలి. అలా క్యాప్ పెట్టేసిన తర్వాత అయితే మనకి వేగిపోయి ఉంటుంది కదా, వెల్లుల్లి అయితే వేసేసుకుందాం. కచ్చపచ్చగా దంచి వెల్లుల్లి వేసేసుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉంటే బాగా చక్కగా వేగుతుంది. తర్వాత ఇందులో ధనియా పౌడరు, గరం మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. ధనియాలు కొన్ని మిరియాలు వేసి వేయించి దంచి పౌడరు అనమాట. దంచుకున్న పౌడర్ని వేసేసుకొని వేసేసుకొని కలిపేసుకొని కొంచెం కొత్తిమీర అయితే వేసేసి లాస్ట్లో సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ yammi chicken mutton fry అయితే మనకు రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.